Hi hello everyone, welcome back to Drithi Diaries. నేనైతే ఈరోజు మీకు ఒక మంచి విషయాన్ని అయితే తెలియజేయాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన విషయం అందరికీ తెలియాలని నేనైతే అనుకుంటున్నాను. సాధారణంగా మహిళలందరికీ ఇష్టమైన పండుగ ఏంటో తెలుసు కదండి, మన బతుకమ్మ పండుగే. ఆ బతుకమ్మ పండుగ మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తేదీ నుండి అక్టోబర్ పదో తారీఖు పదో తారీఖు వరకు అయితే ముగిసి ముగియనుందండి. ఇక ఈ తొమ్మిది రోజుల పాటు ఆడవాళ్ళందరూ పూలనే దైవంగా భావించి పసుపు గౌరమ్మని తయారు చేసి అంగరంగ వైభవంగా పాటలు పాడుతూ తన భావాలను, ప్రేమను, ఆప్యాయతలను, బంధాలను తెలియజేస్తూ పాటలు అల్లుతూ మువ్వల సవ్వడి చేస్తూ పట్టు చీరలు ధరించి ఎంతో సంతోషంగా బతుకమ్మ పండుగనైతే నిర్వహించుకుంటామండి మనము. మరి అసలు ఈ బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది, ఎన్ని సంవత్సరాల నుంచి బతుకమ్మ పండుగ కొనసాగుతుంది మన తెలంగాణ ప్రాంతంలో అనేది మనం ఇప్పుడు ఈ విషయం గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందామండి. ఇక మన ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా మన తెలంగాణ ప్రాంతానికి కేవలం మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టిన పండుగ ఏంటంటే ప్రకృతినే మనం దైవంగా భావించే పండుగ. ప్రకృతిలో పూచే ప్రతి ఒక్క పువ్వును కూడా మనం దైవంగా భావించి పండుగను నిర్వహించుకుంటామన్నమాట. ఆ పండుగనే మనం బతుకమ్మ అనే పేరుతో నిర్వహించుకుంటున్నామండి. అసలు ఈ బతుకమ్మ పండుగ ఎలా వచ్చిందో మనం ఇప్పుడు ఈ స్టోరీలో తెలుసుకుందాము. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకి ప్రతీక మన బతుకమ్మ, మన బతుకమ్మ పండుగ. తెలంగాణ అస్తిత్వం మన బతుకమ్మలోనే కనిపిస్తుందండి. తెలంగాణ నేలపై మన బతుకమ్మ పండుగను కొన్ని శతాబ్దాలుగా జరుపుకుంటున్నారనమాట మహిళలు. ఇక ఈ సంప్రదాయం ఎలా మొదలైందో చెప్పడానికి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయన్నమాట. అంటే చాలామంది మనల్ని నవాబులు పరిపాలించినప్పుడు వాళ్ళ పరి వారి పరిపాలనలో నలిగిపోయిన ఆడవాళ్ళ గురించి కానివ్వండి, లేకపోతే చిన్నపిల్లల గురించి కానివ్వండి, అలా మహిళల బతుకులు చాలా దుర్భరంగా ఉండేవన్నమాట. అసలు బతకడానికి కూడా వీలు లేని పరిస్థితి నెలకొనేది అప్పటి కాలంలో. ఆడవాళ్ళ మీద నవాబులు చేసే అరాచకానికి దానికి తోటి మహిళలు తలుచుకొని వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితుల్లో గౌరమ్మని, పసుపు గౌరమ్మని తయారు చేసి పూలతోని అలంకరించి బతుకమ్మ బతుకమ్మ అని, బతుకవమ్మ బతుకవమ్మ అని పాటలు పాడేవారన్నమాట. ఇక ఆ రకంగా మనకి బతుకమ్మ అనేది ప్రాచారంలో వచ్చిందని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటున్నారండి ప్రాచీన కాలం నుండి. ఇక మనకి చాలా ముఖ్యమైన కథ ఏమిటంటే ప్రాచీన కాలంలో నుంచి క్రీస్తు శకం నుంచే వస్తుందండి కథ మనకి. అదేంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కూడా ఈ కథ, తప్పనిసరిగా స్కిప్ చేయకుండా వినండి. తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూటులైన రాజులు పరిపాలించేవాళ్ళు ప్రాచీన కాలంలో. వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవాళ్ళు అన్నమాట. ఇక చోళులకు రాష్ట్రకూటులకు యుద్ధం జరిగినప్పుడు ఈ చాళుక్యులు రాష్ట్రకూటులకు మద్దతుగా నిలిచారు. ఇక క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై మూడులో చాళుక్య రాజైన తైలపాడు రాష్ట్రకూటులకు చివరి రాజుగా వ్యవహరించి కర్కుడిని అనే రాజుని హతం చేసి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని నెలకొల్పాడనమాట. ఇక ప్రస్తుత తెలంగాణ ప్రాంతాన్ని తైలపాడు అనే రాజు పరిపాలించేవాడనమాట. ఇక క్రీస్తు శకం పంతొమ్మిది వందల తొంభై ఏడులో తైలపాడు మరణించడంతో అతని కుమారుడైన సత్యాశ్రయుడు రాజపీఠాన్ని అధిష్ఠించాడు. ఇక అప్పటి నుండి వేములవాడలో ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి ఆలయం ఆపదల్లో ఉండేవారికి రాజరాజేశ్వరి అండగా ఉండి పిలిచిన దైవంలాగా పలికి వాళ్ళ వాళ్ళని ఆపదల నుండి కాపాడుతుందని, వాళ్ళు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుస్తుందనే నమ్మకం అప్పటి ప్రజల వాళ్ళకు ఉండే ఉండేది. ఇక ప్రజలే కాదండి, చోళరాజు కూడా, అందులో చోళరాజులలో ప్రాముఖ్యుడైన పరాంతక సుందర చోళ కూడా రాష్ట్రకూటుల నుండి ఆపద తలపి ఆపదలు వచ్చినప్పుడు, యుద్ధానికి సిద్ధమైనప్పుడు రాజరాజేశ్వరిని మొక్కుకొని వెళ్ళేవాడన్నమాట. ఇక ప్రతి యుద్ధంలో గెలిచి తిరిగి వచ్చేవాడు. ఆ రకంగా రాజరాజేశ్వరి దేవికి భక్తుడిగా మారిపోయాడు. ఇక రాజరాజేశ్వరి తనను కాపాడిందని నమ్మి పరాంతక సుందర చోళరాజు తన కుమారుడికి రాజరాజ అని నామకరణం చేశాడు. ఇక రాజరాజ చోళునే క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై ఐదు నుండి వెయ్యి పద్నాలుగు వరకు రాజ్యాన్ని పరిపాలించాడని మన చరిత్ర చెప్తుందన్నమాట. ఇక అతని కుమారుడైన రాజేంద్ర చోళుడు సత్యాశ్రయునిపై, అంటే రాష్ట్రకూటుల రాజైన సత్యాశ్రయునిపై యుద్ధానికి యుద్ధానికి సిద్ధపడి విజయాన్ని సాధించాడన్నమాట. ఇక ఆ విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చేసి అందులోని అందులో ఉన్న భారీ శివలింగాన్ని తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. తన కొడుకు ఇచ్చిన శివలింగాన్ని క్రీస్తు శకం వెయ్యి ఆరు సంవత్సరంలో ఏకంగా ఒక ఆలయాన్ని నిర్మాణాన్ని చేపట్టాడనమాట రాజరాజ చోళ అనే రాజు. ఇక వెయ్యి పదవ వెయ్యి పది సంవత్సరంలో నిర్మాణం పూర్తయ్యాక భారీ శివలింగాన్ని బృహదీశ్వర ఆలయంలో ప్రతిష్ఠించాడు ఆ చోళ చోళ రాజు అన్నమాట. ఇక తమ రాజ్యంపై దాడి చేసి దోచుకున్న సొమ్ముతోనే బృహదీశ్వర ఆలయంలో నిర్మాణాన్ని చేపట్టారని తమిళ శిలా శాసనాల్లో చోళరాజులు చెప్పారు. ఇప్పటికీ వేములవాడలో ఉన్న భీమేశ్వర ఆలయానికి అలాగే బృహదీశ్వర ఆలయానికి చే చూసినట్లయితే సారూప్యత చాలా కనిపిస్తుంది అన్నమాట. ఇక వేములవాడ నుంచి శివలింగాన్ని, అంటే పార్వతీదేవి నుంచి శివలింగాన్ని తంజావూరికి తరలించినందుకు తెలంగాణ ప్రజలు చాలా బాధపడి తన మనసు కలిచివేసుకున్నారన్నమాట. ఇక వాళ్ళు బాధపడిన ఆ బాధాతప్త హృదయంతోనే బృహదమ్మ అనే నుంచి, అంటే బృహదమ్మ అంటే పార్వతీదేవి, ఆ పార్వతీదేవి గౌరమ్మ అన్నమాట. ఇక పార్వతీదేవి నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేయడం కోసము మేరు పర్వతంలాగా పూలను పేర్చి, అంటే చోళులకు కనిపించే విధంగా వాళ్ళ బాధను తెలియజేయడం కోసము రంగురంగుల పూలతోని మేరు పర్వతంలాగా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు మన తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరపడం మనకు ఒక ఆనవాయితీగా మార్చుకున్నారు. ఎన్ని సంవత్సరాలకి వాళ్ళు అర్థం చేసుకుంటారు అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము బతుకమ్మను ఆడడం మహిళలు అలవాటుగా మార్చుకున్నారు. ఇక దాదాపు వెయ్యి సంవత్సరాల నుండి మన బతుకమ్మను తెలంగాణ వాసులు జరుపుకుంటున్నారు చాలా అంగరంగ వైభవంగా. ఇక బతుకమ్మ పేరు కూడా బృహదమ్మ నుంచే వచ్చిందే. బ్రతకమ్మ బతుకమ్మ సందర్భంగా గౌరమ్మను పసుపు రంగుల పూలతో పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆటలు పాటలు ఆడి పూలను నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇక శివుడు లేని పార్వతి గురించి పాటలు పాడుతూ బతుకమ్మను జరుపుకుంటారు తెలంగాణ వాసులు. ఇక బొడ్డమ్మతోని మొదలయ్యి ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మల ఇది దేని దానికి ప్రత్యేకత సంతరించుకుందనమాట ఏ రోజుకు ఆ రోజు. ఇక ఈ తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మను అంగరంగ వైభవంగా అలంకరించి పాటలతోని ప్రసాదాలతోని నైవేద్యాలు సమర్పించి ధూపదీపాలు సమర్పించి చెరువులో అయినా చెరువులో లేదా ప్రవహించే నీటిలో నిమజ్జనం చేస్తారన్నమాట. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటలో కూడా ఆ మహిళల కష్ట సుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం, మన చరిత్ర గురించి, పురాణాల గురించి తెలియజేసే విధంగా ఉంటాయన్నమాట. ఇక ఈ బతుకమ్మ పాటలు కూడా వినచ వినడానికి చాలా వినసొంపుగాను ఉంటాయి. ఈ బతుకమ్మ పండుగ అనేది ప్రకృతిని ఆరాధించే పెద్ద పండుగ. పూలు బాగా వికసించి జలవనరులు అభివృద్ధిగా పొంగి పొరలే సమయంలో మన బతుకమ్మ పండుగ వచ్చింది. కావున అనగా శీతాకాలం ప్రారంభంలో, వర్షాకాలం చివరిలో ప్రారంభమవుతుంది కాబట్టి పూలు, రంగురంగుల పూలు కానివ్వండి, లేదా చెరువులు కూడా చాలా సమృద్ధిగా ఉంటాయన్నమాట. అందుకని ఈ కాలంలో మనకి బ పూలను చాలా మనము దేవతలాగా భావించి పూలను కూడా మనం పూజించే ఆ సాంప్రదాయం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణ ప్రాంతానికి అది అంకితమైందన్నమాట. ఇక ఈ తొమ్మిది రోజుల పాటు కూడా ప్రతిరోజు ఒక్కొక్క రకమైన నైవేద్యాన్ని సమర్పిస్తారు. మొదటి ఎనిమిది రోజులు నైవేద్యం తయారీలో యువకులు, యువతులు పాల్గొన్నప్పటికీ చివరి రోజు అంటే సద్దుల బతుకమ్మ రోజు ముత్తైదువులందరూ కలిసి తొమ్మిది రకాల ప్రసాదాలను అంటే పొడుల రూపంలో, పొల్లు అంటాం కదండి మన తొమ్మిది రకాల పొల్లు అంటే సత్తిపొడి, మినప్పొడి, పెసరపొడి, బియ్యపొడి అలా అనేసి మన మీద తొమ్మిది రకాల పొళ్ళను, పెసరగారెలు కానివ్వండి, ఆ రో ఆ సమ ఆ కాలంలో వచ్చిన అంటే శీతాకాలం ప్రారంభంలో వచ్చిన సీతాఫలకాయను కూడా మనము ప్రసాదంగా సమర్పిస్తామన్నమాట. మహిళలు మహిళలు మాత్రము చాలా నిష్టగా నియమాలతోని ఈ బతుకమ్మ పండుగను నిర్వహించుకుంటారన్నమాట. ఈ బతుకమ్మ పండుగ ఆనందానికి, ఆటపాటలకి సొంతం కాదండి, సృజనాత్మకతకు అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలకు కూడా అద్దం పడుతుందన్నమాట.
దాంతోపాటు ప్రజలందరూ ఒకటే అనే భావంతోని ఈ పండుగ మొదలైందన్నమాట. ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా బతుకమ్మను పేర్చి, రంగురంగుల బతుకమ్మలను పేర్చి ఇంటి ముందట ఇంటి ముందట ముగ్గు వేసి, కల్లాపు చల్లి ముగ్గు వేసి బతుకమ్మలను ఆడుకొని చివరిగా ఎంతటి వాళ్ళైనా సరే, ఎంత గొప్ప వాళ్ళైనా ఎంత లేని వాళ్ళైనా చెరువులో కలిసిపోవాల్సిందే, మట్టిలో కలిసిపోవాల్సిందే అనే ఉద్దేశంతో ఈ పండుగ కూడా ప్రారంభమైంది. ఇక ఈ కథే కాకుండా చాలా కథలు కూడా మనకి ప్రాచారంలో ఉన్నాయండి. అవి ఏంటంటే, పూర్వం ఒక గొప్ప సామంతరాజు ఉండేవాడన్నమాట. ఆ రాజుకి చాలా మంది కొడుకులు పుట్టి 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 చనిపోయిన తర్వాత చాలా సంవత్సరాలకి ఆ భార్యాభర్తలకు, ఆ కోటి అంటే ఆ సామంత రాజులకు అంటే భూస్వాములకు, ఆ కాలంలో చాలా కోటీశ్వరులు అన్నమాట ఆ రాజులు. వాళ్ళకి లేక లేక ఒక పాప పుడుతుందన్నమాట మహాలక్ష్మి దేవి రూపంలో. ఇక మహాలక్ష్మిని కొలిచి నాకు బిడ్డని ప్రసాదించినందుకు నా బిడ్డను ఆరు ఆయుర ఆరోగ్యాలతో నాకు కలిగిన సంతానంలో చాలా మంది పుట్టి చనిపోతున్నారు తల్లి, నాకు లేక లేక పుట్టిన లక్ష్మీదేవిని కూడా నువ్వు నిండు నూరేళ్ళు ఉండాలి అని చెప్పేసి దీవించమ్మా, నా బిడ్డని బతికించమ్మా అని చెప్పేసి ఆ రాజులు వేడుకునేవాడన్నమాట. ఇక ఆ రకంగా ఆ బతుకమ్మ అనే మహా లక్ష్మీదేవి రూపంలో ఉన్న ఆ ఆ చిన్నపిల్ల కూడా ఆ అభివృద్ధి చెందుతూ అంటే ఆ కాలం మారుతున్న కొద్దీ తను కూడా మంచి మంచి అలవాట్లను అలవర్చుకొని జనాలందరిలో ఒకటిగా జనాలందరినీ ఐకమత్యంగా చేసి అందరి నోళ్ళలో నాలుకలాగా తయారైందన్నమాట. అసలు ఎలా అంటే ఒక ఆడపిల్ల ఏ విధంగా అయితే ఉండాలో ఆ విధంగా పూజలు నిర్వహిస్తూ అందరితో చాలా చక్కగా ఉంటూ అందరి మనసును గెలుచుకుందన్నమాట. ఇక ఆ ఉద్దేశంతోనే నువ్వు నిండు నూరేళ్ళు బతకాలమ్మా, నువ్వు ఎప్పటికీ ఇలాగే ఉండాలమ్మా, నువ్వు బతికి చాలా మందిని బతికించాలి, చాలా మందిని నువ్వు ఆశీర్వదించాలి, నీ చేయి చాలా మంచిది అని ఆ కాలంలో ఆ లక్ష్మీదేవి రూపంలో ఉన్న రాజు యొక్క కుమార్తెను చాలా మంది ప్రజలు పొగుడుతూ ఉండేవారన్నమాట. ఇక ఆ రకంగా తను చనిపోయిన తర్వాత కూడా ఆ లక్ష్మీదేవి రూపంలో ఉన్న తన కుమార్తెకు రంగురంగుల పూలంటే చాలా ఇష్టంగా ఉండేవన్నమాట. అందుకని ఆ తల్లి పేరు మీద అంటే ఆ కుమార్తె పేరు మీద తన తండ్రి కూడా బతుకమ్మ అనే పేరుతో పూలను పేర్చి అందరూ ఘనంగా నిర్వహించుకోవాలి పండుగను అని చెప్పేసి ఆ కాలంలో ప్రజలకు మాట ఇచ్చాడనమాట. ఇక ఆ కాలం నుంచి బతుకమ్మ కొనసాగుతుందని బతుకమ్మ పండుగ నిర్వహించుకుంటున్నారు చాలామంది ప్రజలు కూడా. ఇక ఈ కథే కాకుండా వేరే కథ కూడా మనకి ప్రచారంలో ఉందండి. ఇవన్నీ కూడా ఒకటే తెలియజేస్తున్నాయండి. ఆ దేవి మాత రూపం, ఆ దుర్గమ్మ, ఆ గౌరమ్మ మహాలక్ష్మి రూపంలోనే మనకి గౌరమ్మ మనకి అంశతోనే పుట్టిందనే ఉద్దేశంతోని ఏ దేవతైనా మనకి నిండు నూరేళ్ళు బతకాలి, పసుపు మన పసుపు కుంకుమలు కూడా బతకాలి అనే ఉద్దేశంతోని ఈ పండుగను మనం నిర్వహించుకుంటామండి. మనకి పూలు అనేది కూడా సౌభాగ్యానికి ఒక ప్రతీక అన్నమాట. మహిళలు నిండు నూరేళ్ళు దీర్ఘ సుమంగళిగా ఉండడానికి, తన సౌభాగ్యానికి కూడా మనకి ప్రతీకగా మనం పూలని చెప్పగలుగుతామన్నమాట. అందుకని నిండు నూరేళ్ళు ఆ ముత్తైదువు సుమంగళిగా ఉండడానికి మనం బతుకమ్మ అనే పేరుతో ఈ పూలను పేర్చి మన గౌరమ్మను పూజిస్తామన్నమాట. ఈ విధంగా చాలా కథలు కూడా మనకి ప్రాచారంలో ఉన్నాయి. ఈ విధ మనం ఇలా చూసుకున్నట్టయితే ప్రతి కథ కూడా మనకు ఒకటే తెలియజేస్తుందండి. ప్రజలందరూ ఒకటే అనే భావంతో ప్రతిరోజు ఉండకపోయినా కనీసం సంవత్సరంలో ఒక తొమ్మిది రోజులైనా ఈ విధంగా ఆటపాటలతోని కష్ట సుఖాలన్నీ మర్చిపోయి తమ పాటల రూపంలో అందరూ ఆనందంగా జరుపుకుంటారు అనే ఉద్దేశంతోనైతే మనకి పండుగనైతే నిర్వహించుకుంటున్నామండి. ఇక ఈ పండుగలో భాగంగా మనకి తొమ్మిది రోజుల పాటు మనం ఈ పండుగ నిర్వహించుకుంటామన్నమాట. తొమ్మిది రోజుల పాటు బతుకమ్మలో మొదటి రోజున మనం ఎంగిలి పూల బతుకమ్మ అని అనుకుంటామన్నమాట. ఇక ఆ రోజు ఎంగిలి పూల బతుకమ్మకి మనం పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే నువ్వులు మరియు బియ్యపిండితో చేసిన నైవేద్యాన్ని అయితే సమర్పించవచ్చండి. ఇక రెండవ రోజు కూడా మనము బతుకమ్మని తయారు చేస్తామన్నమాట. ఇక ఆ బతుకమ్మని మనము అటుకుల బతుకమ్మ అని పిలుచుకుంటామన్నమాట. ఇక ఆ రోజు గౌరమ్మకి ఇష్టమైన అటుకులు మరియు బెల్లాన్ని పలహారంగా మనము సమర్పిస్తాము. ఇక మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మని మనం తయారు చేస్తామండి. ఇక ఆ రోజు ముద్దపప్పు ఫలహారంగా మనం తీసుకెళ్తాము. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మని తయారు చేస్తాం మనము. అంటే నానబియ్యం బతుకమ్మ అన్నంత మాత్రాన మనము నానబియ్యంతో తయారు చేయమండి, పూలతోనే తయారు చేస్తాము. కాకపోతే ఆ రోజు మనము పేర్చే బతుకమ్మకు రంగురంగుల పూలతోని మనం పేర్చే బతుకమ్మకు నానబియ్యం బతుకమ్మని పేరని పెట్టడం జరిగిందనమాట. మనం ఆ రోజు దేవీమాతకు పెట్టవలసిన నైవేద్యాన్ని బట్టే ఆ బతుకమ్మకి పేరు వచ్చిందనమాట. ఇక నాలుగవ రోజు పాలు, బెల్లము నానబెట్టిన బియ్యంతోనైతే మన నైవేద్యాన్ని సమర్పిస్తామండి. ఐదవ రోజు అట్ల బతుకమ్మ అని ఆ రోజు మనము ఉప్పుడు బియ్యం అంటే బియ్యాన్ని మనము దంచుతాం కదండి, ఆ బియ్యంతోని అట్లు వేసి నైవేద్యంగా సమర్పిస్తామన్నమాట. ఇక ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అంటే ఆ రోజు అలిగిన బతుకమ్మను తయారు చేస్తారన్నమాట. ఆ రోజు ఎలాంటి నైవేద్యం అనేది పెట్టడం జరగదు. మనం కేవలం కొబ్బరి మాత్రం కొబ్బరికాయ కొట్టి అరటి అరటికాయలు అంటే అరటిపండు నైవేద్యంగా మాత్రం సమర్పిస్తామండి. ఇక ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ అంటే సకినాల పిండిని వేపకాయల రూపంలో చేసి మనం నైవేద్యంగా సమర్పిస్తాము. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మని మనం పేరుస్తామండి. ఇక ఆ రోజు నువ్వులు, వెన్నె, బెల్లంతో కలిపిన ప్రసాదాన్ని అయితే మనం నైవేద్యంగా సమర్పిస్తాము. ఇక తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఆ రోజు మనకి ఆ కాలంలో లభించే మొక్కజొన్న కానివ్వండి, పెసర్లు కానివ్వండి, బియ్యం కానివ్వండి, ఇలా తొమ్మిది రకాల పల్లీలు కానివ్వండి, పెసరపప్పు కానివ్వండి, ఇలా కొబ్బరికాయ కూడా మనకి ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, దాన్ని కూడా మనము మిక్సీ పట్టి మనము ప్రసాదాన్ని తయారు చేస్తామన్నమాట.
ఇక తొమ్మిది రోజుల చివరి రోజు ఆ మహిళలందరూ కలిసి, ముత్తైదువులందరూ కలిసి తొమ్మిది రకాల పొల్లను మనం నిర్వహిస్తామన్నమాట. ఆ తొమ్మిది రకాల పొల్లు ఏంటనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ రకంగా మనము సత్తుపిండి అని, బియ్య పిండి అని, పెసరపిండి, నువ్వుల పిండి, పల్లీల పొడి, అలాగే మనకి బియ్య పిండి, మొక్కజొన్న పిండి, ఇలా మనము అన్ని రకాల పొల్లను తయారు చేసి అన్ని రకాల పొల్లలతో కూడా మనము నెయ్యి కలిపి లడ్డూలాగా కూడా చేసి మనం నైవేద్యంగా సమర్పిస్తామన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మనము బతుకమ్మ పండుగనైతే నిర్వహించుకుంటామండి. చాలా అంగరంగ వైభవంగా ఈ విధంగా మన బతుకమ్మకి మన ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మన తెలంగాణ ప్రాంతానికి మాత్రమే సొంతమైన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టిన పండుగ ఏంటంటే మన బతుకమ్మ పండుగే. ఈ పండుగ సందర్భంగా ఆడవాళ్ళందరూ ఎలాంటి భేదం లేకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా సంతోషంగా పట్టు వస్త్రాలు ధరించి, పూలను ధరించి, చక్కగా గాజులు వేసుకొని సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించి బతుకమ్మ పండుగ నిర్వహించుకుంటారండి చాలా సంతోషంగా. ఇలా ప్రతి సంవత్సరం గౌరమ్మని పూజ చేసి, పసుపు గౌరమ్మని తయారు చేసి పూలతో అక్షంతలతో మనం పూజ చేసినట్లయితే మన సంతానం కూడా అభివృద్ధి చెందుతుంది. మన సౌభాగ్యానికి ఎలాంటి ఎలాంటి లోటు ఉండదు. నిండు నూరేళ్ళు సౌభాగ్యత సౌభాగ్యంతో ఉంటామని చెప్పేసి, దీర్ఘ సుమంగలిగా ఉంటామని చెప్పేసి ఆడవాళ్ళు మాత్రం ఈ పండుగని చాలా నిష్ఠతో నియమాలతో అయితే జరుపుకుంటారండి. ఈ విధంగా మన బతుకమ్మ పండుగకైతే ఇంతటి విశిష్టత విశిష్టత చోటు చేసుకుందనమాట. ఈ విధంగా మన బతుకమ్మ పండుగ ప్రాచుర్యంలోకి వచ్చిందనమాట. ఈ కథ చాలా మందికి తెలియకపోవచ్చు అండి. నేను చెప్పిన కథ పూర్వకాలంలో ఉన్న కథ కొంతమందికైనా తెలిసి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే నాకు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం బతుకమ్మను ఏ విధంగా పేర్చాలి అంటే బతుకమ్మను ఏ ఏ సమయంలో పేరిస్తే మంచి జరుగుతుంది, ఎలాంటి పూలతో మనం బతుకమ్మను మొదలు పెట్టాలి, బతుకమ్మ తయారు చేసే విధానం పూర్తి వీడియో నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ కాంటాక్ట్స్ అందరికీ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Next వీడియోలో మరొక ఆసక్తికరమైన విషయంతో కలుసుకుందామండి. Bye bye.